సార్, మీ పార్లమెంటరీ పార్టీ నేత విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారు. అదేవిధంగా సో రాబోయే రోజుల్లో మిగిలిన ఎంపీలు కూడా పార్టీలు మారుతారనేటువంటి చర్చ జరుగుతూ ఉంది.
విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. ఆయన 3 తరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీతో వైఎస్ఆర్ పార్టీకి పనిచేశారు. కాంగ్రెస్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారితో, జగన్తో కూడా ఆయన ఎన్నో ఇబ్బందులు పడి జైలుకు పోయి అన్నీ కూడా పోయినారు. ఆయన అంటే పూర్తి గౌరవం ఉంది. పార్టీకి చాలా కష్టపడినారు, దాంట్లో ఎటువంటి ఇది లేదు. సో ఆయన మళ్ళీ ఆయన నిర్ణయం మార్చుకొని పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి పనిచేస్తారని చెప్పి కూడా నేను ఆలోచిస్తున్నాను. ఇవన్నీ కూడా ఈ వీళ్ళు మారుతారు వాళ్ళు మారుతారు అన్నీ కూడా పుకార్లు. ఖచ్చితంగా ఎవరు మారేవాళ్ళు లేరు. అందరూ కూడా ఇప్పుడు ఉండే వాళ్ళందరూ కూడా కరుడు కట్టిన వైసీపీ అభిమానులు, జగన్ అభిమానులు. ఖచ్చితంగా పార్టీకి నిలబడతాం, పనిచేస్తాం.
విజయసాయి రెడ్డి గారు పార్టీ అంటే మీ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవడం వెనక ఏదైనా కుట్ర ఉందని అనుకుంటున్నారా?
మరి ఇవాళ జరిగిన అఖిలపక్ష
ఏం కుట్ర లేదు, ఆయన వ్యక్తిగత నిర్ణయము. విజయసాయిరెడ్డి గారు అట్లా ఒకటి చెప్పి ఒకటి చేసే వ్యక్తి కాదు. సో ఆయన క్లియర్గా చెప్పారు, వ్యక్తిగత కారణాల వల్ల నేను వెళ్తానని చెప్పి. పార్టీ కూడా ట్వీట్ కూడా పెట్టింది అదేవిధంగా. అది
ఇవాళ అఖిలపక్ష సమావేశానికి కూడా మీరు హాజరయ్యారు లోక్సభ, కానీ రాజ్యసభలో మీ ఎంపీలు విజయసాయిరెడ్డి గారు వెళ్ళినా ఇంకో 7 ఎంపీలు ఉన్నారు. వాళ్ళు ఎవరు ఇవాళ సమావేశం?
అంటే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి పార్టీ రాజ్యసభ ఫ్లోర్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించారు. సో నెక్స్ట్ మీటింగ్ నుంచి ఖచ్చితంగా అటెండ్ అవుతారు. అది ఓకేనా?
సరే, సూపర్ 6 సంబంధించి చంద్రబాబు నాయుడు పథకాలకు డబ్బులు లేవని అంటున్నారు.
చాలబ్బా, ఇంకా అయిపోయింది.
ఏం
సూపర్ 6.
సూపర్ 6కు డబ్బులు లేవు మా దగ్గర, ఉన్నప్పుడు ఇస్తాను అని చెప్పి అంటున్నారు. ఎన్నికల్లో ఒక మాట, ఇప్పుడు ఒక మాట. దాంట్లో.
సో ప్రతి మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో కూడా చెప్పారు, నేను చెప్పిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్న ప్రతి ఒక్కటి నెరవేరుస్తా ఉన్నాను. చంద్రబాబు గారి మాటలు ఇన్ని మోసపోవద్దని చెప్పి ఇది వరకు వీడియోలు చూస్తే చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు, మేము అన్ని లెక్కలు వేసుకున్నాము, ఎట్టి పరిస్థితుల్లో అన్ని హామీలు నెరవేరుస్తామని చెప్పి. మరి ఈ రోజు వచ్చి నేను డబ్బులు లేవు, లేకపోతే నేను ఇది నెరవేర్చలేకున్నానని చెప్తున్నారు. ఒక్క పెన్షన్ తప్పితే ఆ పెన్షన్ కూడా రోజు రోజుకి తగ్గిస్తూ వస్తూ ఉన్నారు. వేరే ఏ కార్యక్రమం కూడా ఈరోజు రాష్ట్రంలో జరగడం లేదు. మరీ ఘోరంగా హాస్పిటల్స్కి పేమెంట్ ఆపారు, పేద ప్రజలు ట్రీట్మెంట్ తీసుకోలేకుండా, స్టూడెంట్స్కి ఫీజులు కూడా ఈరోజు చెల్లించని దారుణమైన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో తిరగడానికి కూడా కష్టమవుతుంది. ఇదే విధంగా ప్రజలు మోసం చేస్తే, ప్రజలు తిరగబడేది మొదలు పెడితే తెలుగుదేశం నాయకులు కూడా ప్రజల్లో ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
ఇవాళ అఖిలపక్ష.